Power star Pawan Kalyan Harihara Veeramallu మూవీతో దండెత్తబోతున్నాడు. టీజర్ రిలీజ్ డేట్ ని నిర్మాత తెలిస్తే ఉస్తాద్ భగత్ సింగ్ సీక్రెట్ ని ఆర్ట్ డైరెక్టర్ లీక్ చేశాడు. ఇంతలో అన్స్టాపబుల్ షోలో పవన్ ఎపిసోడ్ ప్రోమో వచ్చింది. మొత్తంగా ఈ వీక్ అంతా పవన్ ఫ్యాన్స్ కి పవర్ఫుల్ కిక్ కన్ఫర్మ్ అయింది.
హరిహర వీరమల్లు టీజర్ ఈ నెల 26న రాబోతుందని నిర్మాత ఏఎం రత్నం తేల్చేశాడు. అయితే లేటెస్ట్ అప్డేట్స్ ఏంటంటే ఈ టీజర్ నిమిషమున్నర ఉండబోతుందట. ఏప్రిల్లో హరిహర వీరమల్లు రావటం పక్కా అయింది. 90% షూటింగ్ అవటం, 5 సీన్లతో పాటు ప్యాచ్ వర్క్, పోస్ట్ ప్రొడక్షన్ మరో 2 నెలల్లో పూర్తవుతుంది కాబట్టి హరిహర వీరమల్లు రావటం పక్కా అయింది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ అంటూ హరీష్ శంకర్ మేకింగ్ లో పవన్ చేసే సినిమా తాలూకు అప్డేట్ కూడా వచ్చేసింది. ఓవైపు హరిహర వీరమల్లు టీజర్ రిలీజ్ డేట్, మరోవైపు ఉస్తాద్ భగత్ సింగ్ రీమేక్ అంటూ ఆ డైరెక్టర్ ఆనంద్ తేల్చడంతో పవన్ ఫ్యాన్స్ లో జోష్ పెరిగింది. ఇంతలో బాలయ్య షో అన్స్టాపబుల్ కొత్త ప్రోమోతో పవర్ స్టార్ ఫ్యాన్స్ కి ఎక్కడలేని ఊపు చేసినట్టయింది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ విషయానికి వస్తే ఇది కూడా పాన్ ఇండియా లెవెల్లో రాబోతోందట. తమిళ తేరే తెలుగు రీమేక్ గానే తెరకెక్కబోతోందట. ఈ విషయం ఫిల్మ్ ఆ డైరెక్టర్ ఆనంద్ తేల్చాడు. అప్పట్లో గబ్బర్ సింగ్ నార్త్ ఈస్ట్ లో కూడా దుమ్ము దులిపింది. అందుకే ఉస్తాద్ భగత్ సింగ్ ని కూడా హరిహర వీరమల్లులా పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేస్తున్నారట. నిజానికి భీమ్లా నాయక్ తోనే Pawan pan India attack plan చేసుకున్నాడు. కానీ పోస్ట్ ప్రొడక్షన్ పనుల వల్లే నార్త్ లో రిలీజ్ చేయటం కుదరలేదు. భీమ్లా నాయక్ టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని ఊపేసింది. తమిళ్, కన్నడ మార్కెట్ లో కూడా సందడి చేసింది. ఎటొచ్చి హిందీలో రిలీజ్ కూడా పార్లల్ గా జరిగితే సీన్ వేరేలా ఉండేది. అయినా భీమ్లా నాయక్ హిందీ వర్షన్ కి కూడా ఓ రేంజ్ రెస్పాన్స్ వచ్చింది. మ్యాటర్ ఏదైనా భీమ్లా నాయక్ తో కుదరంది హరిహర వీరమల్లు ఉస్తాద్ భగత్ సింగ్ తో కుదిరేలా ఉంది. ఇక మీదట పవన్ చేసే ప్రతి మూవీ పాన్ ఇండియా లెవెల్లో రావటం ఫైనల్ అయింది.